మనమంతా ఏమనుకుంటున్నాం? ఓ టెన్త్ క్లాస్ పాస్ అయిపోయి, ఇంటర్మీడియట్ పాస్ అయిపోయి, ఓ డిగ్రీ వచ్చేసి, డిగ్రీ కాగితం వచ్చేస్తే వెంటనే ఏ రేవంత్ రెడ్డి గారు వస్తారు, మేమంతా జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తున్నాము, మీ అందరికి ఉద్యోగాలు ప్రకటన చేస్తాము, రేపు ఉద్యోగాలు వచ్చేస్తాయి తన్నుకుంటామని చెప్పని. చచ్చినా రావు. ఇందాక మోహన్ రెడ్డి గారు చెప్పారు, ప్రతి నెల పది లక్షల మంది ఉద్యోగాల మార్కెట్లో ప్రవేశిస్తున్నారు. ఉపాధి ఎట్లా వస్తుంది? మీరే ఎవరికైనా ఉద్యోగం ఇవ్వాలి, కారు డ్రైవర్గా కానీ, ఇంట్లో వంట మనిషిగా కానీ, లేకపోతే మీ ఆఫీస్లో పనిచేసే కార్మికుడిగా కానీ, ఫ్యాక్టరీలో ఆఫీస్లో ఉద్యోగంగా ఇవ్వాలి. ఎప్పుడు ఇస్తారు? ఆ ఉద్యోగం వల్ల మనకి ప్రయోజనం ఏమొస్తుందని ఆలోచిస్తారు. ఉపాధి అనేది సమాజంలో పది మందికి కావాల్సిన అవసరాలని తీర్చేటువంటి వస్తువుల్ని, సేవల్ని ఉత్పత్తి చేయడంలో ఉంది. డిగ్రీ కాగితాల్లో లేదు, మార్కుల్లో లేదు. పనికిరాని విద్య ఎంత వచ్చినా కూడా, మార్కులు ఎన్ని వచ్చినా కూడా ఉపాధి రాదు. ప్రభుత్వం మాత్రమే వీళ్ళకి ఉద్యోగాలు ఇచ్చి పనిచేసిన చెప్పైనా పోషిస్తూ ఉంటుంది మన డబ్బుతో. అందుకే ఈ దేశం ఇట్లా తగలడుతుంది. ఉపాధి వచ్చేది ప్రభుత్వం నుంచి కాదు. ఈ మాట ఈ వేదిక నుంచి గట్టిగా చెప్పాలి. ప్రభుత్వం తల్లకిందులుగా తపస్సు చేసినా కూడా బాగా ఉంటే వంద మందిలో ఇద్దరికో ముగ్గురికో ప్రభుత్వంలో ఉద్యోగాలు వస్తాయి. ఆ వంద మందికి అడ్వర్టైజ్ చేస్తాం, లక్ష మంది వస్తారు. ఆ వంద ఉద్యోగాలు చేరుకోవాలని చెప్పని, ఇంకా రెండు లక్షల మంది తీసుకోవాలని చెప్పని వయోపరిమితి ఇంకా పెంచుతాం. ఒకప్పుడు ఇరవై ఒకటి అనేవాడు ఇరవై ఐదు, ముప్పై, ముప్పై ఐదు, నలభై, మా ఇష్టం, ఏమైంది ఎంతైనా పెంచుతుంటాం. ఈ నలభై లోపల ఉన్న వాళ్ళందరికీ నాకు ఉద్యోగం వచ్చేస్తాను అనుకుంటారు. కానీ మీరెంత తలకిందులుగా తపస్సు చేసినా కూడా ఈ లక్ష మందిలో వంద మందికే ఉద్యోగాలు వచ్చేది. మిగతా తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల మంది సంగతి ఏమిటి? సమాజం ఎప్పుడు పోషిస్తుంది మన్ని? సమాజానికి కావాల్సిన అవసరాలను తీర్చే శక్తి సామర్థ్యాలు, నైపుణ్యం ఉన్నప్పుడు పోషిస్తుంది. అది లేనప్పుడు సమాజం పోషించలేదు. ఈ డబ్బంతా కూడా మనమందరం పన్నుల రూపంలో కట్టే డబ్బు. మనకి తిరిగి ప్రభుత్వం నుంచి ఉమ్మడి సేవలు అందాలి, మౌలిక సదుపాయాలు పెరగాలి, మంచి పాలన రావాలి, చట్టబద్ధ పాలన కావాలి, మన జీవితం సుఖవంతంగా ఉండాలి. అప్పుడు మనం సంతోషంగా గడపచ్చు, నచ్చిన పని చేయొచ్చు, సంపాదించుకోవచ్చు, గౌరవంగా బతకచ్చు. అంతేగాని ప్రభుత్వం ఉద్యోగాలు ఇచ్చేటువంటి ఎంప్లాయ్మెంట్ ఆఫీస్ కాదు. మరి ఎందుకని ఉపాధి రావటం లేదు? చాలా కారణాలు ఉండొచ్చు. కానీ ఇందాక మళ్ళీ మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఉద్యోగం ఇవ్వాలని చెప్పంటే ఉద్యోగం ఇచ్చే వాళ్ళకి మనుషులు దొరకట్లేదు ఇవాళ. ఓ పక్కనేమో నిరుద్యోగం, ఉద్యోగాలు కావాలని కూడా, మరో పక్కన ఉద్యోగాలు ఇచ్చే వాళ్ళకి ఉద్యోగాల కోసం మనుషులు లేరు. కోల్రిడ్జ్ ఒక పద్యంలో చెప్పాడు, water water everywhere, not a drop to drink.
చుట్టూ ఎటు చూసినా కూడా మహాసముద్రం, జలధి, కనుచూపు మేరలో భూమి కానరాదు, అంత నీళ్లే. కానీ దాహం వేసి తాగుదామంటే గుక్కడు మంచినీళ్ళు తాగలేం. సముద్రంలో నీళ్లు తాగితే ఢామం చేస్తాం. మన పరిస్థితి అట్లా ఉంది.